గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో రహదారులకు మరమ్మతులు చేయకపోవడంతో అధ్వానంగా మారాయని R&B శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. ప్రజల జీవితాలను ప్రభావితం చేసే రహదారుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించిన మంత్రి రోడ్లను పర్యవేక్షించేందుకు నిరంతర వ్యవస్థను ఏర్పాటు చేయాలని మార్గనిర్దేశం చేశారు. రోడ్లు, టిమ్స్, నిమ్స్, హైదరాబాద్ కలెక్టరేట్, సచివాలయంలో పార్కింగ్ తదితర అంశాలపై మంత్రి సమీక్ష నిర్వహించారు. పార్కింగ్ సదుపాయం లేకుండా సచివాలయ భవన నిర్మాణానికి అనుమతి ఎలా ఇచ్చారని అధికారులను ప్రశ్నించగా సోలార్ పార్కింగ్కు ప్రణాళిక సిద్ధం చేసినట్లు వివరించారు. ముప్పై కోట్ల రూపాయలతో సచివాలయంలో నిర్మించ తలపెట్టిన పార్కింగ్ పనులకు వెంటనే టెండర్లు పిలిచి పనులు చేపట్టాలని ఆదేశించారు. నిధుల కొరత లేనప్పటికీ టిమ్స్ ఆసుపత్రుల భవన నిర్మాణాల్లో జాప్యం ఎందుకు జరుగుతోందని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. వీలైతే సగం భవనం నిర్మాణం పూర్తి కాగానే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి సమాంతరంగా పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న సీఆర్ఐఎఫ్ పనులను సైతం త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. అమెరికన్ తెలుగు అసోసియేషన్ సభలతో పాటు అధికార కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఇవాల్టి నుంచి ఆరు రోజుల పాటు అమెరికాకు వెళ్తున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.